లోకంలో ఉన్న తలంపులు బట్టి దేవుని పిల్లలు ఎవరు ఎంతోమంది ఈ రోజున తృణీకరిస్తున్నారు. దేవుని వాక్యం చెప్పాలంటే తృణీకరణ. అనేక మంది ఏం చేస్తున్నారు? వాక్యాన్ని చెప్పనీయకుండా అడ్డుగోడ వేసేస్తున్నారు. ఏం చేస్తున్నారు?
కూడా
అడ్డుగోడ వేసేస్తున్నారు. సువార్త చెప్పాలంటే అడ్డుగోడ వేస్తున్నారు. ఎక్కడ చూసినా ఇదే సమస్య. దేవుని పిల్లలు తన కుటుంబంలో ఉన్న దేవుణ్ణి తెలుసుకున్న బిడ్డలను వదిలేస్తున్నారు. అర్థమవుతుందా? దేవుడు తెలుసుకున్న వాళ్ళని ఏం చేస్తున్నారు? బయటకు త్రోసేస్తున్నారు.
వదిలే
మా దేవుడు మన మన దేవుణ్ణి ఆరాధించాల్సింది పోయి ఎవరినో దేవుణ్ణి, విదేశీ దేవుణ్ణి తీసుకొస్తున్నావు ఏంటని చెప్పి బిడ్డలను తోసేస్తున్నారు, బయ ఇంట్లోంచి తోసేస్తున్నారు. కానీ దేవుడు వాళ్ళనే వాడుకోబోతున్నాడు. ఈరోజు దేవుని కోసం నువ్వు నిలబడుతూ ఉంటే నీ మీద ఎన్ని నిందలు వస్తున్నాయో, ఎన్ని అవమానాలు వస్తాయో వాళ్ళందరి మీద నిన్ను నిలబెట్టబోతున్నాడు. ఎవరెవరైతే నిన్ను ఏలెత్తి చూపారో, ఎవరెవరైతే నిన్ను అవమానించారో, ఎవరెవరైతే చిచ్చే ఈడు బ్రతుకు ఇంతే అని ఎగతాళి చేశారో వాళ్ళందరి ముందు నిన్నేం చేయబోతున్నాడు? లేవనెత్తబోతున్నాడు. ఏం చేయబోతున్నాడు? లేవనెత్తబోతున్నాడు. నిషేధించిన రాయి మూలకు తలరాయిగా చేయబోతున్నాడు. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది, ప్రియ దేవుని బిడ్డ, ఒక్కసారి నువ్వు ఎక్కడ నిషేధించబడుతున్నావో ధైర్యంగా ఉండు. దేవుడు చెప్తున్నాడు, ధైర్యంగా ఉండు. నీ కుటుంబం నిన్ను చేదరించుకోవచ్చు, నీ బంధువులు నిన్ను అసహించుకోవచ్చు, నీ అన్నదమ్ములు చిచ్చి అనొచ్చు, కానీ దేవుడు వాళ్ళనే వాడుకోబోతున్నాడు. ఏం చేయబోతున్నాడు? అసలు దేవుడు ఎవరిని ఎంచుకున్నాడో తెలుసా? అసలు దేవుడు ఎవరిని ఎంచుకున్నాడంటే కొలొస్సీయులు మొదటి కొరింథీయులు రాసిన పత్రికలో చక్కటి మాట ఉంటుంది చూడు. మొదటి కొరింథీయులు రాసిన పత్రిక, అసలు దేవుడు ఎవరిని ఎంచుకుంటాడు అది కూడా చూద్దాం. సహోదరులారా, మిమ్మల్ని పిలిచిన పిలుపుని చూడుడి, మీలో లోకరీతిగా జ్ఞానులై, ఎలాంటి వాళ్ళు?
లోక
లోకరీతిగా జ్ఞానులై గనులై గొప్ప వంశాలు అనేకులు పిలువబడలేదు. కానీ ఏమన్నాడు? అందం కలిగిన వారు జ్ఞానవంతులు దేవుడు పిలవలేదు. ఎవరిని పిలిచాడు? అందముంది అని చెప్పి నిన్ను పిలవలేదు. ఒక రోజున దావీదు యెష్షయి ఇంటికి వెళ్ళినప్పుడు సమూయేలు ప్రవక్త వెళ్ళాడంట. సమూయేలు ప్రవక్త వెళ్ళినప్పుడు, అయ్యా నేను రాజుగా ఎవరిని అభిషేకించాలి, ఇక్కడ పదకొండు మంది ఉన్నారు, ఈ పదకొండు మంది ఎవరిని అభిషేకించాలని అక్కడికి వెళ్ళి ఆ యెష్షయి దగ్గరికి వెళ్ళాడంట. యెష్షయి ఎవరు? దావీదు తండ్రి. అయ్యా దేవుడు మీ కుటుంబంలో దేవుడు ఆశీర్వదించమని నన్ను పంపించాడు అనగానే, సేవకుడు వచ్చాడు అనగానే యెష్షయి ఏం చేశాడు? తన కుమారులు ఒక్కొక్కరిని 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 చూపించాడు. ఒక్కొక్కరిని చూపించి దేవుడు అంటూ దేవుణ్ణి అడుగుతున్నాడు, అయ్యా ఇతను చాలా హైట్ ఉన్నాడు, అందంగా ఉన్నాడు, మంచి తెలివి ఉంది, ఇతన్ని ఎంచుకుంటావా? నాకు వద్దన్నాడు. సరే ఇంకో వ్యక్తిని పిలిచాడు.
ఇతను చాలా ఎర్రగా ఉన్నాడు, చాలా అందంగా ఉన్నాడు, చాలా బలంగా ఉన్నాడు, ఇతన్ని ఎంచుకుంటావా? నాకు వద్దన్నాడు. అందరినీ అయిపోయింది, ఒక్కొక్కరినే వద్దు వద్దు అంటున్నాడు. మరి దేవుడు ఏంది సమూయేలు అంటున్నాడు, అయ్యా మరి నన్ను ఎందుకు ఇక ఇంకా అప్పుడు అడుగుతున్నాడు అనమాట, ఇంకా నీ కుమారులు ఏళ్ళైనా ఇంకెవరైనా ఉన్నారంటే ఒకడున్నాడు. ఎవడు? ఒకడున్నాడు, పనికిరాని వాడాడు. ఆడు ఎందుకు పనికిరాని వాడు? ఆడు గొర్రెలను మేపుకునేవాడు. ఆడు వీళ్ళ రాజు దగ్గర పనిచేసేవారు. గొప్పలు చెప్పుకున్నాడు వాళ్ళ తండ్రి. ఏమంటున్నాడు? వీళ్ళ రాజు దగ్గర పనివారుగా ఉన్నారు, ఆడు ఎందుకు పనికిరాని వాడు? అప్పుడు ఆ గొర్రెలు తీసుకొని వస్తున్నాడు. ఎవరు? దావీదు. దావీదు గొర్రెలు తీసుకొని వస్తూ ఉండగా, చక్కగా నడుచుకుంటూ వస్తూ ఉండగా, అయ్యా ఇతను అంతా చండాలంగా ఒళ్ళంతా మట్టి కప్పుపోయి ఎర్రని ముఖం కలిగిన వాడుగా ఉన్నాడు, ఇతను అంచమంటే ఇతనే నాకు కావాలన్నాడు. ఎవరిని?
ఇతని దావీదు.
దావీదు కావాలన్నాడు. ఒక మట్టి మట్టిలో ఉండి వాసన కొడుతున్న వాడు కావాలన్నాడు తప్ప పెద్ద పెద్ద ఫ్యాషన్లు వేసుకుని, ఈ రోజున చాలామంది ఏం చేస్తున్నారంటే ఫ్యాషన్ ఎక్కువైపోయింది, అందం పెంచుకోవడం కోసం మేకప్లు చేసుకుంటున్నారు. ఇప్పుడు రాజుగారి దగ్గర ఉన్న వాళ్ళందరూ వీళ్ళు ఎలా ఉంటారు? సింగారించుకొని ఇదిగా ఉంటారు. మట్టి వాసన పడకుండా శుభ్రంగా అందంగా కనపడాలని అనేక సుగంధ ద్రవ్యాలు వేసుకుని ఉంటారు. దేవుడు వాళ్ళని ఎంచుకోలేదు, వాళ్ళ అందాన్ని ఎంచుకోలేదు, దావీదుని ఎంచుకున్నాడు. అదవుతుందా? కుటుంబం కుటుంబం చేదరించుకున్న వాడిని ఎంచుకున్నాడు. అదవుతుందా? ఈరోజు దేవుడు అదే చెప్తున్నాడు, నిన్ను ఎవరైతే చేదరిస్తున్నారో వాళ్ళే నాకు కావాలి. ఏమంటున్నాడు?
వాళ్ళే కావాలి.
ఎవరైతే నిన్ను ఎగతాళి చేస్తున్నారో, నీకు చదువు రాదని జ్ఞానం రాదని వాళ్ళనే దేవుడు ఎంచుకుంటున్నాడు. అందుకే ఏం చెప్తున్నాడు ఇక్కడ? నేను అలాంటి వాళ్ళని ఏమంటున్నాడు అక్కడ? అనేకులు పిలవలేదు. కానీ అక్కడ ఏమని చెప్తున్నాడంటే యేసుప్రభు వారు అక్కడ కొరింథీయులకు రాసిన పత్రిక ద్వారా ఏమని చెప్తున్నాడంటే, నేను అలాంటి వారిని పిలవలేదు.
పిలవలేదు, పిలవలేదు.
జ్ఞానవంతుల్ని పిలవడు దేవుడు. ఎలాంటి వాళ్ళని పిలుస్తున్నాడు చూద్దాం.
మట్టి వాళ్ళు
ఆ చూడు, ఆ ఏ శరీరము దేవుని ఎదుట అతిశయపడినట్లు జ్ఞానులు సిగ్గుపరచుటకు లోకంలో ఉన్న వెర్రి వాడిని దేవుడు ఏర్పరచుకున్నాడు. ఎవరిని ఏర్పరచు? వెర్రి వాడిని.
వెర్రి వాళ్ళు
ఎవరైతే పిచ్చోడు పిచ్చోడు అని ఎగతాళి చేస్తారో దేవుడు వాళ్ళని ఎంచుకున్నాడు. ఇంకేమంటున్నాడు? ఆ బలవంతులను సిగ్గుపరచుటకు ఎన్నిక లేని వ్యర్థులను, లోకములో నీచులైన వాణ్ణి, తృణీకరించిన వాణ్ణి, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. అయితే ఆయన మూలంగా మీరు క్రీస్తు యేసునందు ఉన్నారు. ఏమంటున్నాడు?
ఉన్నాడు.
దేవుడు ఎవరిని ఏర్పరచుకున్నాడంటే చాలా నీచుడుగా ఉన్నవాడిని. అసలు వీడు ఎందుకు పనికిరానివాడు, వీడి వల్ల ఏం ఉపయోగం ఉండదు అనుకున్న మనుషుల కంటే దేవుడు వాళ్ళని ఏర్పరచుకున్నాడు. ఈరోజు దేవుడు చెప్తున్న ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ఏ బాధల్లో ఉన్నావో నాకు తెలియదు, ఎన్ని నిందలతో బాధపడుతున్నావో తెలియదు. ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు, నిన్ను మూలరాయి చేయబోతున్నాడు.
మూలరాయి.
ఎగ నిన్ను ఎంతమంది ఎగతాళి చేశారో, ఎంతమంది అవమానించారో వాళ్ళందరికీ నిన్ను మూలరాయిగా చేయబోతున్నాడు. ఈరోజు నువ్వు దేవుని వైపు ఎన్ని నిందలు వచ్చినా దేవుని వదిలిపెట్టొద్దు, ఎన్ని అవమానాలు వచ్చినా దేవుని వదిలిపెట్టొద్దు, ఎన్ని కష్టాలు వచ్చినా దేవుని వదిలిపెట్టొద్దు. ఎందుకంటే వాడి కష్టాలు ఎన్ని తెచ్చినా సరే నిన్ను విడిపించే దేవుడు ఒకడున్నాడు. ఆ రోజున ఆ రోజున నిన్ను విడిపించిన రోజున ఎవరెవరైతే నిన్ను ఏలెత్తి చూపారో వాళ్ళ నోర్లు మూపించేయబోతున్నాడు దేవుడు.
ప్రభు అయిన యేసుక్రీస్తు.
వారి హృదయాలను కన్నీరు తెచ్చి పశ్చాత్తాపం తెచ్చేవాడిగా, ఎక్కెక్కేడ్చేవాళ్ళుగా మార్చేయబోతున్నాడు. ఆనాడు మోషేని కూడా ఇలాగే చిన్న వయసులో రెండున్నర సంవత్సరాల్లో ఉన్న వయసులో ఉన్న పిల్లని చంపేమ చంపేద్దాం అనుకున్నారు. చంపేద్దాం అనుకొని ఏ నైలు నదిలో అయితే పడేయాలనుకున్నారో అదే నైలు నదిని ఒక రోజున మోషే ద్వారానే ఆ వారి దాహముతో అడలి అడలిపోయారన్నమాట. దాహముతో వేదన చెందారు. అందుకే దేవుడు చెప్తున్నాడు, వెక్కిరించబడద్దు, ఎవరిని వెక్కిరించద్దు, ఎవరిని తక్కువ అంచనా వేయొద్దు. నువ్వు వీడు ఎందుకు పనికిరాడు, పలానా ప్రిన్సియా వీడు చదువు లేనోడు అని ఈ లోకం అనొచ్చు. కానీ నా దేవుడు ఏమంటాడో తెలుసా? నా చెంతకొచ్చాడు, నేను వాడిని మార్చేయబోతున్నా. పలానా ప్రైజీ అల్లరిది అని ఈ లోకం అనొచ్చు, కానీ దేవుడు అంటున్నాడు నేను మార్చేస్తా నా దగ్గరకు వస్తే. ఈరోజు దేవుడు చెప్తున్నాడు, నీ బ్రతుకును మార్చే దేవుడు కావాలా, నేను అనుక్షణము చేదరించుకునే మనుషులు కావాలా?
దేవుడు.
ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది, ప్రియ దేవుని బిడ్డ, నిన్ను మూలరాయి చేయబోతున్నాడు. నిన్ను ఎవరైతే చేదరిస్తున్నారో, ఎవరైతే అవమానపరుస్తున్నారో, నిందలు వేస్తున్నారో, వీడి వల్ల నాకు ఏం ఉపయోగం లేదనుకున్న వాడినే తీసుకొచ్చే నిలబెట్టబోతున్నాడు. నీ బ్రతుకును మార్చగలిగిన దేవుడు ఉన్నాడు. ఈ రాత్రి కాల సమయంలో దేవుణ్ణి అడుగు. యూట్యూబ్లో వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, నన్ను కూడా మూలరాయిగా చేయి నాయనా, నన్ను కూడా మూలరాయిగా చేయి. నన్ను ఎంతో మంది హింసించారు, ఎంతో మంది అవమానించారు, నా బ్రతుకు మారదన్నారు, ఎగతాళి చేశారు, కానీ నేను నీ వైపే తిరుగుతున్నాను. ఇశ్రాయేలు ప్రజల్లారా నా వైపు తిరుగుడే, నీకు ఎన్నటికీ ఆపద కలగకుండా చేస్తానంటున్నాడు.
దేవుని పిల్లలైన వారు ఈ రోజున ఎక్కడెక్కడ నువ్వు త్రోవ తప్పిపోవచ్చు, కానీ దేవుడు అంటున్నాడు, నా వైపు తిరిగి రా, నా వైపు నువ్వు నడు, నా మార్గంలో నువ్వు నడు, నా తలంపుల్లో నువ్వు నడు, నేను చెప్పే మాట విని జీవించు. చూడు నిన్ను ఎలా చేయబోతున్నానంటే ఎత్తైన శిఖరములో పక్షిరాజు వలె చేయబోతున్నాడు. పక్షిరాజు వలె చేయబోతున్నాడు. బలమైన పక్షిరాజు వలె చేయబోతున్నాడు నిన్ను. ఈ రాత్రికాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో మాట్లాడుతుంది ఒక్కటే, నిన్ను మూలరాయి చేయబోతున్నాడు. ధైర్యంగా ఉండు, భయపడకు. నీవు మనుషులు చూసి భయపడాల్సిన అవసరం లేదు, నీ దేవుని చూసి భయపడు. మనుషులు నిన్ను ఏమీ చేయలేరు, ఎందుకంటే దేవుడు నీ పక్షమున వ్యాజ్యమాడబోతున్నాడు. సైతాను సమూహములను వాటినన్నిటిని నీ పాదాల కింద అనగద్రొక్కేలాగా చేసేస్తున్నాడు. నువ్వు ఎప్పుడైతే దేవుని వైపు చూస్తూ, పేతురు దేవుని వైపు చూస్తూ నీళ్ళపై నడిచాడంట. ఈరోజు దేవుడు చెప్తున్నాడు, నువ్వు నా వైపు చూస్తూ ఉంటే సముద్రం అనే శ్రమల నుండి నిన్ను నడిపించుకొని తీసుకెళ్తానంటున్నాడు. నా వైపు నడుచుకుంటా నిన్ను సముద్రం అనే శ్రమలో తొక్కుకుంటా తీసుకెళ్తాడంట దేవుడు. ఈరోజు దేవుడు చెప్తున్న మాట ఒక్కసారి ఆలోచించి ప్రియ దేవుని బిడ్డ, నీ బ్రతుకు మార్చే దేవుడు నిన్ను బలమైన ఆయుధంగా చేయబోతున్నాడు. నీవు ఎంత కన్నీరు కారుస్తున్నావో, ఎంత వేదన పడుతున్నావో దేవుడు చూస్తున్నాడు. అందుకే ఈరోజు ఈ వాక్యము ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. ఈ వాక్యము ద్వారా నువ్వు నువ్వు ధైర్యంగా ఉండటం కొరకే తన పిల్లలు కన్నీరు విడుచుట ఆయన చూడలేడు. తన పిల్లలు తన మాట ప్రకారం జీవించే పిల్లలను ఏ మాత్రము చేయి చేసుకున్నా సరే, వాళ్ళ మీద ఒక్క రాయి వేసినా సరే దేవుడు తట్టుకోలేడు. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రియ దేవుని బిడ్డ, నీ మీద ఎన్ని రాళ్ళు పడుతున్నాయో, ఎన్ని నిందలు పడుతున్నాయో, ఎన్ని సమస్యలు పడుతున్నాయో ఒకరోజు నిన్ను తప్పించబోతున్నాడు. సాతాను తలచిత కొట్టేవాడిగా నిన్ను మార్చబోతున్నాడు. ఈ రాత్రి కాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో మాట్లాడుతుంది ఒక్కటే, నీవు దేవుని వైపు తిరిగి చాలు, మనుషుల వైపు తిరక్కు, మనుషుల ఆలోచన వైపు తిరక్కు, వాళ్ళ వైపు వీళ్ళ వైపు కాదు. దేవుని వాక్యము నిరంతరము ధ్యానించు, నిరంతరము దేవుని ప్రార్థన చేయి. నిరంతరము ఏ కష్టం వచ్చినా ఏ బాధ వచ్చినా దేవుని సన్నిధానాన్ని వదిలిపెట్టద్దు. నిరంతరము దేవుడితో నువ్వు గడుపు. నిరంతరము నువ్వు గడుపుతూ ఉన్నప్పుడు గడుపుతూ ఉన్నప్పుడు ఒక రోజు నిన్ను ఎత్తైన శిఖరం తీసుకెళ్ళి పక్షిరాజు వలె చేయబోతున్నాడు. ఈ రాత్రి దేవుడు చెప్తున్న మాట విను. దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. యూట్యూబ్లో వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, నీతోనే మాట్లాడుతున్నా, సరిచేసుకో, నీ బ్రతుకును సరిచేసుకో. ఇప్పుడే దేవుని పాదాలు పడి పశ్చాత్తాపడి, తండ్రి నాకు తోడుండయ్యా, నేను మూలరాయిగా నన్ను చేయయ్యా, నేను మూలరాయిగా ఉండాలయ్యా అని నువ్వు ఎప్పుడైతే కన్నీరు కార్చి ప్రభువుని అడుగుతూ ఉంటావో, ప్రభువును నువ్వు బ్రతిమిలాడుతూ ఉంటావు, మహా ఆకాశ మహాకాశ పట్టజాలనంత మహిమాన్వితుడు నీ ముందు దిగి రాబోతున్నాడు. యేసు నామమున నీ ముందు దిగి రాబోతున్నాడు. ఆయన దూత గణములతో రాబోతున్నాడు. విలువైన పరలోక రాజ్యానికి తీసుకెళ్ళడానికి త్వరగా రాబోతున్నాడు. ధైర్యంగా ఉండు సీయోను కుమారే, ధైర్యముగా ఉండు అంటున్నాడు. ఈ రాత్రి సీయోను కుమారి అనగా పరిశుద్ధుల సావాసంలో ఎన్నటికీ నువ్వు వదలొద్దు. దేవుడు చెప్తున్న మాట ఒక్కటే, దేవుడు చెప్పే మార్గము ఒక్కటే, నువ్వు దేవుని వైపు తిరగాలి. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించు.